పడక గదిలో రాధాకృష్ణుల ఫోటో పెట్టే ముందు ఈ వాస్తు నియమాలను ఖచ్చితంగా తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ దేవుడి విగ్రహాలు, చిత్రాలను ఇంట్లో ఉంచి ఆరాధించడానికి ఇష్టపడతారు. కొందరు తమ ఇంట్లో రాధాకృష్ణుల విగ్రహాలు, చిత్రాలను ఉంచుతారు. ముఖద్వారానికి, ఇంటి ప్రధాన ద్వారంపై రాధాకృష్ణుల ఫోటో పెట్టడం కొందరికి అలవాటు. ప్రధాన ద్వారంపై వినాయకుడి చిత్రాన్ని ఉంచవచ్చు. పడక గదిలో పెట్టవచ్చా? పడక గదిలో వివిధ దేవుళ్ళ చిత్రాలు పెట్టడం మంచిది కాదు. కానీ పడక గదిలో రాధాకృష్ణుల చిత్రాన్ని పెట్టుకోవచ్చు. మీరు పడక గదిలో రాధాకృష్ణుల చిత్రాన్ని ఉంచేటప్పుడు ఎల్లప్పుడూ వాటిని తూర్పు గోడపై ఉంచండి. మీరు ఎప్పుడూ ఈ చిత్రం వైపు మీ కాళ్ళు పెట్టి నిద్రపోవద్దు. స్త్రీకి సంతానం కలగాలనే ఆనందం కలగాలంటే పడక గదిలో కృష్ణుని సంతాన రూపాన్ని చిత్రించడం మంచిదని భావిస్తారు. మీరు బాలకృష్ణుడిని పెట్టేటప్పుడు తూర్పు లేదా పడమర గోడకు పెట్టొచ్చు. అలాగే పడక గదిలో రాధాకృష్ణుల చిత్రం లేదా విగ్రహాన్ని పూజించకూడదని గుర్తుంచుకోండి. రాధాకృష్ణుడితో సహా ఏ దేవుడి ఆరాధనకైనా ఆలయం లేదా ప్రార్థనా స్థలాన్ని ఎంచుకోవాలి. రాధ ఎడమవైపు ఉండాలి. రాధాకృష్ణుడి చిత్రాన్ని పెట్టేటప్పుడు రాధ ఎడమవైపు ఉండాలా లేదా కుడివైపు ఉండాలా అనే ప్రశ్న తరచుగా ప్రజల మనస్సులో ఉంటుంది. నిజానికి రాధ ఎడమవైపు, కృష్ణుడు కుడివైపు ఉండాలి.